నమస్కారం, ఎస్ న్యూస్ సమాహారానికి స్వాగతం. నా పేరు విశ్వనాథ్. ఉపశమన శిబిరానికి సహకరిస్తున్న దాతలకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నామన్నారు యువ సంకల్ప ఫౌండేషన్ వ్యవస్థాపక అధ్యక్షులు తుమ్మ రాజ్ కుమార్. పెద్దపల్లి జిల్లా sultanabad పట్టణ శివారులో అంజన్న స్వాముల శిబిరానికి ఏర్పాట్లు చేస్తున్నారు. గత సంవత్సరంలాగే ఈ సంవత్సరం కూడా అంజన్న స్వాముల ఉపశమనానికి నిర్వహించే ప్రదేశాన్ని చదును చేసి అక్కడ ఏర్పాట్లను చేస్తున్నారు. యువ సంకల్ప ఫౌండేషన్ ఆధ్వర్యంలో తలపెట్టిన ఈ కార్యక్రమం ఈ నెల పంతొమ్మిది నుండి ఇరవై రెండవ తేదీ వరకు, అంటే నాలుగు రోజుల పాటు కొనసాగనుంది. వీటికి సంబంధించిన ఏర్పాట్లను యువ సంకల్ప ఫౌండేషన్ ఆధ్వర్యంలో నేడు శ్రీకారం చుట్టారు. ఈ సందర్భంగా యువ సంకల్ప ఫౌండేషన్ సభ్యులు మాట్లాడుతూ, దాతల సహకారంతో గత సంవత్సరం యశోద మార్ట్ ముందు నిర్వహించినటువంటి ఈ శిబిరాన్ని కాస్త ముందుకు జరిపి హీరో షోరూం ఎదురుగా ఉన్న ఎర్కల్ రెడ్డి ఫామ్ హౌస్లో నిర్వహించడం జరుగుతుంది. సుమారు ఎకరం ప్లేస్లో అంజన్న స్వాములకు అన్ని ఏర్పాట్లు చేస్తున్నట్లు యువ సంకల్ప ఫౌండేషన్ సభ్యులు తెలిపారు. దాతలు ఇప్పటికీ చాలామంది సహకరిస్తున్నారని, ఇంకా దాతల సహాయ సహకారాలు అవసరం ఉన్నందున యువ సంకల్ప ఫౌండేషన్ వారిని సంప్రదించి దాతలు ముందుకు వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో యువ సంకల్ప ఫౌండేషన్ వ్యవస్థాపక అధ్యక్షులు తుమ్మ రాజ్ కుమార్, సభ్యులు విశ్వనాథ్, క్రాంతి, స్వామి తదితరులు ఉన్నారు.
ఏ జోరు కనిపిస్తాను పో, అక్క చేయకర్రాగా. మెల్లగా.
జై శ్రీరామ్. హనుమాన్ భక్తులకి మనవి. గత సంవత్సరం నుండి పోయిన సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా మన యువ సంకల్ప ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో దాతల సహాయంతో ఉపశమన శిబిరం, అంజన్న స్వాములకు ఉపశమన శిబిరం ఈ నెల పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు తేదీలు నాలుగు రోజులు ఉపశమన శిబిరం ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఉపశమన శిబిరం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, పాదయాత్ర చేస్తున్నటువంటి అంజన్న స్వాములు ఎవరైతే ఉన్నారో వారికి కాసేపు ఇక్కడ ఉపశమనం కలిగించడానికి ఉపశమన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ఉదయం నుండి ఈ యొక్క శిబిరం ప్రారంభమై మళ్ళీ రాత్రి పన్నెండు గంటల వరకు కూడా ఈ శిబిరం అనేది నిర్విరామంగా కొనసాగుతుంది. ఇప్పటికే చాలామంది మాకు వాలంటీర్లుగా రావడం జరిగింది. సుమారు ఒక వంద మందిని వాలంటీర్లను ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో మా యువ యువ సంకల్ప ఫౌండేషన్ అనేది ముందుకు రావడం జరిగింది. ఇక్కడ చూసినట్టయితే చక్కటి ప్రదేశంలో దాదాపు ఒక ఎకరం ప్రదేశం లోపల ఈ యొక్క అంజన్న స్వాములకి అన్ని ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. ఇక్కడ టెంట్ వేయడం, అలాగే వాటర్ బాటిల్స్, మజ్జిగ, ఫ్రూట్స్, డ్రై ఫ్రూట్స్, తర్వాత రాత్రి సమయంలో అల్ప కూడా ఏర్పాటు చేయడం జరుగు జరుగుతుంది. కాబట్టి ఈ హనుమాన్ మాల దీక్షా పరులు ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని మా యువ సంకల్ప ఫౌండేషన్ వారిని ఆశీర్వదించాలని కోరుతున్నాం. జై శ్రీరామ్. మన హిందువులకి దైవభక్తి ఎక్కువ ఉంటుందని అందరికీ తెలిసిందే. అయితే మా యువ సంకల్ప ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేస్తున్నటువంటి ఈ ఉపశమన శిబిరానికి ఇప్పటికే చాలామంది దాతలు ముందుకు రావడం జరిగింది. ఇంకా మిగతా వారు కూడా దాతలు చాలామంది ముందుకు వచ్చి మాకు సహాయ సహకారాలు అందించాలని కోరుతున్నాం. మహారాష్ట్ర నుండి, అలాగే తెలంగాణ నుండి మన దగ్గరలో ఉన్నటువంటి అంజన్న క్షేత్రం కొండగట్టుకు పాదయాత్ర ద్వారా వెళ్తున్నటువంటి వారికి కానీ, లేదా భద్రాచలానికి పాదయాత్రగా వెళ్తున్నటువంటి స్వాములకి ఇక్కడ ఉపశమనం ఏర్పాటు చేయడం జరుగుతుంది. అలాగే ముఖ్యంగా మాకు సహకరిస్తున్నటువంటి దాతలకి, అలాగే వాలంటీర్లకి యువ సంకల్ప ఫౌండేషన్ వారి తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఇంకా ముందు కూడా ఇంకా దాతలు ఎవరైనా ఉంటే మమ్మల్ని సం సంప్రదించాలని కోరుతున్నాం. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, ఈ యొక్క వార్తని అందరికీ చేరేలా షేర్ చేయాలని చెప్పి కోరుతున్నాం. ఈ ప్రదేశం ఇక్కడ ఉంది, దీని లొకేషన్ కూడా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మీరందరూ ఈ యొక్క విషయాన్ని ప్రతి ఒక్కరికి తెలియజేయాలని కోరుతున్నాం. అలాగే అంజన్న స్వాములు కూడా ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని మమ్మల్ని ఆశీర్వదించాలని కోరుతున్నాం.